శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నరుడు నారాయణుడు వీరిద్దరూ కూడా సాక్షాత్తు భగవంతుడైన శ్రీహరి యొక్క అంశలు. వారిద్దరూ గంగానదీ తీరంలో కూర్చుని 1000 సంవత్సరాల పాటు కఠినమైన తపస్సును చేశారు. వారు చేసిన తపస్సుతో వారి నుంచి వచ్చే తేజస్సు ఈ ప్రపంచమంతా నిండిపోయింది. అలాగే దీన్నంతా చూసిన ఇంద్రుడికి మనస్సులో వారిద్దరి మీద ఈర్ష్య కలిగింది. ఆయన మనసంతా భయానికి లోనైంది. వెంటనే ఇంద్రుడు ఇలా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు నేనేం చేయాలి? ఈ ధర్ముని కుమారులైన నరుడు నారాయణుడు వీరిద్దరూ కూడా ఎంతో చక్కగా తపస్సు చేస్తున్నారు. వీరిద్దరూ ధ్యానంలో ఆరితేరిపోతున్నారు. వీరిద్దరూ ఏది కావాలని కోరుకుంటే అది వీరికి వస్తుంది. వీరికి అసాధ్యమైనదే లేదు. వీరు మరి ఏమి కోరుకుంటున్నారు? వీరి మనస్సులో ఏముంది? దేనికోసం వీరింత నిశ్చల భక్తితో తపస్సు చేస్తున్నారు? వీరి కోరిక నా సింహాసనమైతే కాదు కదా. ఏది ఏమైనా సరే నేను వీరి తపస్సుని భగ్నం చేయాలి. ఏది అయినా సరే వీరి తపస్సును నేను ఆపివేయాలి. ఇలా ఆలోచించుకొని ఎంతో భయంకరమైన కామానికి, క్రోధానికి, లోభానికి అతని మనస్సు పూర్తిగా వాటి వశమైపోయింది. ఇలా అనుకున్న వెంటనే ఇంద్రుడు ఐరావతాన్ని ఎక్కి తపస్సు భగ్నం చేయాలన్న ఆలోచనతో గంధమాదనం పర్వతం మీదకి చేరుకున్నాడు. అక్కడ ఒక పవిత్రమైన ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలోనే వారిద్దరూ కూడా తపస్సు చేసుకుంటున్నారు. ఇంద్రుడు వారిద్దరినీ చూశారు. ఇద్దరు సూర్యచంద్రుడా అనిపించేటట్లుగా వారి శరీరాల నుంచి వచ్చే కాంతులు వెదజల్లుతున్నాయి. ఇంద్రుడు ఇలా అనుకుంటున్నాడు, ఆహా, శ్రీ మహావిష్ణువే ఇక్కడ రెండు రూపాల్లో ఉన్నారా? లేకపోతే ఒకేసారి ఇద్దరు సూర్యుడు ఉదయించారా? అస్సలు తెలియట్లేదు. ధర్ముడి ఈ ఇద్దరు కుమారులు కూడా ఎంతో ఉత్తమమైన వారు, అపార జ్ఞాన సంపన్నులు. వీరి తపఃప్రభావాన్ని అంతా వీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఇలా మనసులో ఎన్నో రకాలుగా ఇంద్రుడు ఆలోచించుకున్నారు. ఆ తర్వాత వారిద్దరితో ఇలా అంటున్నారు, ఓ ధర్ముని పుత్రులారా, మీరు ఎంతో గొప్పవారు. మీ కోరిక ఏంటో చెప్పండి, నేను మీకు ఖచ్చితంగా వరాలిస్తాను. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. మీ తపస్సుకి నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. మీరు కోరేది ఎంత కష్టమైన వరమైనా సరే దాన్ని నేను మీకు తప్పకుండా ఇస్తాను. మీరింకా మీ తపస్సుని విరమించుకుని మీ కోరిక ఏదో నాకు చెప్పండి అంటూ దేవతలందరికీ రాజైన ఇంద్రుడు వారిద్దరితో పదే పదే అంటూనే ఉన్నారు. కానీ ఆ ఋషులు ఎంతసేపటికి సమాధానమేదీ ఇవ్వలేదు. వారు ఏమాత్రం కదల్లేదు. వారు ఉన్న చోటనే ఇదివరకట్లాగే నిశ్చల భక్తితో వారి తపస్సునే కొనసాగిస్తున్నారు.
ఇంద్రుడి మాటకు వారు సమాధానం చెప్పలేదు. దాంతో ఇంద్రుడు భయంకరమైన మాయను సృష్టించాడు. అక్కడికి ఎన్నో తోడేళ్లు, సింహాలు, పులులు వచ్చాయి. అవి వారిని భయపెట్టడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశాయి. ఆ తర్వాత ఇంద్రుడు ఇంకా మాయను సృష్టించాడు. వాటితో తుఫానులను రప్పించాడు, వర్షాలను కురిపించాడు, నిప్పులని వెదజల్లాడు. మాటిమాటికి ఇవి మళ్లీ మళ్లీ జరుగుతూనే ఉన్నాయి. ఇలా జరుగుతూనే ఉన్నా సరే వారిలో మాత్రం ఏమాత్రం చలనం లేదు. వారు వారి తపస్సుని ఆపక అంతే భక్తితో వారి తపస్సుని చేస్తూనే ఉన్నారు. ఇదంతా చూసిన ఇంద్రుడు వారి తపస్సును భగ్నం చేయటం కష్టమని అనుకొని వారిని ఏమీ చేయలేక తిరిగి తన లోకానికి వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నాడు. వెంటనే ఆయన అక్కడి నుంచి తిరిగి తన లోకానికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏమైంది? ఇంద్రుడు వారి తపస్సుని భగ్నం చేయటానికి ఇంకా ఏ మాయలు చేశారు? వారి తపస్సు ఫలించిందా లేకపోతే మధ్యలో ఆగిందా? ఇవి తెలుసుకోవడం కోసం వచ్చే కథ వినండి. ఈ కథ ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.